చుట్టాలు వచ్చినప్పుడు చాలా అంటే చాలా రుచిగా బోన్లెస్ వెజ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. సూపర్గా ఉంటుంది. వెజ్ కర్రీ అయినా కూడా నాన్ వెజ్ లాగా సూపర్ టేస్ట్తో ఉంటుంది. Hello friends, welcome to Andhra Kitchen. మరి ఈ బోన్లెస్ వెజ్ కర్రీ కోసం ఇక్కడ నేను ఉల్లిపాయల్ని 3 ఉల్లిపాయల్ని నిలువుగా కట్ చేసుకున్నాను. 2 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా పాత్ర పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనెలోకి లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు ఉంటే చెక్క కూడా వేసుకొని వేగిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలండి. మనం ఈ ఉల్లిపాయ ముక్కల్ని బ్రౌన్ ఆనియన్స్కి ఏ విధంగా అయితే మనకి కలర్ అనేది బాగా చేంజ్ అవుతుందో అలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇక్కడ నేను బిర్యానీ ఆకు తీసేస్తున్నాను, ఎందుకంటే ఈ బిర్యానీ ఆకు ఫ్లేవర్ అనేది ఆల్రెడీ ఉల్లిపాయ ముక్కలకి పడుతుంది కాబట్టి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి టమాటా ముక్కలు వేసుకోవాలి. అయితే ఇక్కడ ఉల్లిపాయ ముక్కల్ని నిలువుగానే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా నిలువుగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలి. కొంచెం సేపు టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఇందులోకి గరం మసాలా అర చెంచా వరకు వేసుకోవాలి. గరం మసాలాతో పాటు జీలకర్ర పొడి పావు చెంచా, ధనియాల పొడి అర చెంచా, అలాగే కారం వేసుకోండి. పసుపు కూడా వేసుకోవాలండి. పసుపుతో పాటు ఉప్పు వేసుకోండి, సరిపడా ఉప్పు. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వరకు వేసుకొని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు ఇష్టం లేదు అనుకుంటే కొంచెం మిరియాల పొడి వేసుకోండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు వేయించుకొని ఒక 3 లేదా 4 స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఎక్కువ నీళ్ళు వేయకూడదు. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని కొంచెం నూనె పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇక ఈ పాత్రను పక్కన పెట్టేసుకుందామండి, స్టవ్ ఆఫ్ చేసుకొని. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని గిన్నెలోకి 1 కప్పు వరకు నేను శనగపిండి తీసుకున్నాను. శనగపిండిలోకి కొంచెం ఉప్పు, అలాగే ఉప్పుతో పాటు పసుపు వేసుకోవాలి. కారం కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు చెంచా వేసుకొని అర చెంచా నూనె కూడా వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. పిండిని కొంచెం గట్టిగా కలుపుకోవాలండి.
చపాతీ ముద్దలాగే కలుపుకోవాలి, కాకపోతే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. పకోడీలు వేయటానికి మనకి ఏ విధంగా అయితే పిండి వస్తుందో ఆ విధంగా కలుపుకొని ఇప్పుడు ఈ ముక్కల్ని, అదేనండి ఈ శనగపిండిని ఇప్పుడు మనం ఈ విధంగా పకోడీ ముక్కల్లాగా నూనెలో వేసుకొని వేయించుకోవాలి. మరీ కలర్ చేంజ్ అయ్యే వరకు కాకుండా సగం వేగితే సరిపోతుంది. ఈ విధంగా సగం వరకు వేయించుకొని వీటిని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. గుర్తుపెట్టుకోండి, మరీ బాగా వేయించకూడదు ఈ శనగపిండి ముక్కల్ని. ఇప్పుడు అన్నిటినీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన పాత్ర పెట్టేసుకొని, మసాలా పాత్ర పెట్టేసుకొని ఇందులోకి వేయించుకున్న ఈ శనగపిండి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మసాలా అంతా ఉడకటానికి ఒక 2-3 కప్పుల వరకు నీళ్లు వేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. కొంచెం చిక్కపడే వరకు ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడే ఇందులోకి కొత్తిమీర కూడా వేసుకొని ఉడికించుకుంటే చాలు. చాలా అంటే చాలా రుచిగా నాన్ వెజ్ ఫ్లేవర్తో చుట్టాలు వచ్చినప్పుడు ఈ వెజ్ కర్రీ, అది కూడా బోన్లెస్ వెజ్ కర్రీ రెడీ అయిపోయినట్లే. మరి మీ అందరికీ boneless veg curry recipe video నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.